నమస్తే రైతు సోదరులందరికీ. ఈరోజు మనము మార్కెట్ అనాలిసిస్ ప్రకారం మిరప ధరలు ఏ విధంగా ఉన్నాయనే అంశం మీద మాట్లాడుకుందాం. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీకు మిరపకు సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో దొరుకుతుంది. అలాగే మిరపలో ఎలాంటి మందులు పిచికారీ చేసుకుంటే మంచి దిగుబడులు వస్తాయి, ఏ సీడ్ వెరైటీలు వేసుకుంటే మంచి పంటను మనము సాధించుకోవచ్చు అనే మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి రెగ్యులర్గా. సో అవన్నీ మీకు తెలుసుకోవాలా అని అనిపిస్తే ఖచ్చితంగా ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. మీకు ప్రీవియస్ వీడియోస్ బాగా నచ్చినట్లయితే, మీకు ఉపయోగకరంగా ఉంది అంటే మాత్రమే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీకు మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. ఇంకా విషయానికి వస్తే ఈరోజు కనుక మనము మార్కెట్ అనాలిసిస్ ప్రకారము మిరప ధరలు ఏ విధంగా ఉన్నాయనేది ఫుల్ ఇన్ఫర్మేషన్తో నేను ఈరోజు మీ ముందుకు రావడం అయితే జరిగింది. ఇదంతా జెన్యున్ రివ్యూ అండి. మీకు జెన్యున్ ప్రైజెస్ మార్కెట్లో మనము అక్కడ వర్క్ చేసేటువంటి సిబ్బందితో మాట్లాడి ఆ మార్కెట్ రేట్లు అనేది ఏ విధంగా ఉన్నాయనేది కనుక్కొని మీకు ఒక జెన్యున్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే డబ్బీ విషయానికి వస్తే 35,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు మార్కెట్లో ఈరోజు ధర అనేది పలుకుతూ ఉంది. అలాగే 2043 కనుక చూసుకున్నట్లయితే 15,000 రూపాయల నుంచి 20,000 రూపాయల ఆ మధ్యలో వరకు మనకు 2043 అనేది పలుకుతూ ఉంది. ఇక కేడిఎల్ విషయానికి వస్తే 25,000 రూపాయల నుంచి 33,000 రూపాయల వరకు ఈరోజు ధర అనేది పలుకుతూ ఉంది. 5531 కనుక చూసుకున్నట్లయితే 12,500 నుంచి 15,000 రూపాయల వరకు ఈరోజు ధరలు అనేది పలుకుతూ ఉన్నాయి. ఇక డబుల్ డి విషయానికి వస్తే 15,000 రూపాయల నుంచి 18,000 రూపాయల వరకు ధర అనేది మార్కెట్లో పలుకుతూ ఉంది. ఇక 20 అలాగే కేడిఎల్ మీడియం చూసుకున్నట్లయితే 10,000 నుంచి 14,000 రూపాయలు అనేది మార్కెట్లో ధర అనేది పలుకుతూ ఉంది. ఇక మార్కెట్ విషయానికి వస్తే స్లోగా డబ్బీ 2043 ధరలు అనేది రావడం అయితే జరుగుతూ ఉంది. అంటే ఈ విధంగా చూసుకున్నట్లయితే మార్కెట్ అనాలిసిస్ ప్రకారం కొద్దిగా డబ్బీ అలాగే 2043 వెరైటీస్ చాలా స్లోగా మార్కెట్లో ధరలు అనేది వెళ్తూ ఉన్నాయి. ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకు చాలా పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్కి ధర అనేది చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మనము మార్కెట్ అనాలిసిస్ ప్రకారము ఈ ధరలు ఈ విధంగా ఉంటే కొద్దిగా రైతుకు అనేది చాలా లాస్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఈ విధమైనటువంటి రేట్లు అనేది ముందు ముందుకు ఏ విధంగా మారుతాయి అనేది మనము అనాలిసిస్ చేసుకున్నట్లయితే ధరలు అనేది పెరిగే అవకాశం ఉందా, తగ్గే అవకాశం ఉందా అనేది మార్కెట్ బట్టి ఉంటుంది. అంటే మార్కెట్ సిచ్యువేషన్స్ ఏ విధంగా డిమాండ్ చేస్తే ఆ విధంగా మారుతూ ఉంటాయి. అలాగే మనకు ఎక్స్పోర్ట్స్ నెక్స్ట్ మంత్ జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ ఎక్స్పోర్ట్ స్టార్ట్ అయిన తర్వాత ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ అనేది జరిగితే ఖచ్చితంగా రేట్లు అనేది పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ముందుగా మనకు 2043 వెరైటీస్ చాలామంది రైతులు సాగు చేయడం అయితే జరిగింది. అనేక ఎకరేజ్లో 2043 విత్తనాలు తీసుకొని ఎక్కువ సీడ్ను కొనుగోలు చేసి ఎక్కువ ధర వెచ్చించి కూడా సాగు చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడున్నటువంటి ప్రైస్లో మనకు ఈ 2043 15,000 నుంచి 20,000 అనేది వీళ్ళకు అది మంచి ప్రైజ్ కాదనే చెప్పవచ్చు. ఈ విధంగా ఉన్నట్లయితే మనకు ఖచ్చితంగా ఈ రైతుకు 2043 వేసినటువంటి రైతుకు ఖచ్చితంగా లాస్ అయితే వస్తుంది. సో దీన్ని ఏ విధంగా మనము మార్కెట్లో ముందుకు పోవాలనేది ఎక్స్పోర్ట్ చేసే సమయాల్లో అయితే ఖచ్చితంగా రేట్లు అనేది పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఎంతవరకు ఈ ధర అనేది ఇలాగే కొనసాగుతుంది, ఇలాగే కొనసాగితే మనకు మార్కెట్లో సస్టైన్ అవుతామా లేకపోతే ఇబ్బంది పడతామా అనేది కూడా మనకు మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత, అంటే ఎక్స్పోర్ట్ స్టార్ట్ అయిన తర్వాత మాత్రమే మనము చెప్పగలము. ఈ 2043 అలాగే డబ్బి వెరైటీలు చాలామంది రైతు సోదరులు ఇన్వెస్ట్మెంట్ ఎక్కువగా చేయడము, అలాగే మంచి ప్రైజెస్ ఉంటాయని చెప్పేసి ఎక్కువ మంది రైతులు వీటి మీదే ఆధారపడి పంటలను పండించడము, ఎక్కువ మొత్తంలో మనకు పిచికారీ మందులను ఉపయోగించడము, ఇన్వెస్ట్మెంట్ హెవీగా చేయడం ద్వారా చాలామంది రైతు సోదరులు ఇలాంటి ధరలు వచ్చినట్లయితే ఖచ్చితంగా మనకు లాస్ అయితే వస్తుందని చెప్పి చాలామంది ఇబ్బంది పడతా ఉన్నారు, భయపడతా ఉన్నారు. మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్స్లో మనము ఏ విధంగా ఈ మనం పెట్టినటువంటి పెట్టుబడి కాదని ఎక్కువ లాభాలు వచ్చేదానికి అవకాశాలు ఏదైనా ఉన్నాయా, లేకపోతే ఎలాంటి పరిస్థితుల్లో మనకు ఇవి వస్తాయి, ఎప్పటి వరకు మనము ఈ మిరపను మనము స్టోరేజ్లో పెట్టుకోవాలని చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు. ఎక్కువ రోజులు మనము రేటు మనం పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్కి అలాగే ఇప్పుడున్నటువంటి ధరలలో వచ్చే మొత్తం వ్యయంతో కనుక చూసుకున్నట్లయితే చాలా వేరియేషన్స్ అయితే ఉన్నాయి. ఇటువంటి ప్రైజ్ ఇష్యూస్ వస్తే కనుక ఖచ్చితంగా మనం లాస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతుకు తెలియజేయడం ఏమిటంటే మీకున్నటువంటి మిరపను, పండించినటువంటి మిరపను కొద్దిగా కోల్డ్ స్టోరేజ్లో అయితే స్టోర్ చేసుకోండి. మిరప అనేది కొద్దిగా ఆఫ్టర్ ఏదైతే మనకు ఎక్స్పోర్ట్ అయ్యే సమయానికి కనుక చూసుకున్నట్లయితే అవి వచ్చినప్పుడు మనకు ఖచ్చితంగా ప్రైజెస్ పెరుగుతాయి. కాబట్టి అప్పటి వరకు కోల్డ్ స్టోరేజ్ వరకు మీరు నిల్వ చేసుకుంటే మంచిది అయితే అని నేను చెప్తా ఉన్నాను. అలాగే 2043 డబ్బీ వెరైటీలు ఖచ్చితంగా ప్రైజెస్ ఇంక్రీజ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇందులో సీడ్ వెరైటీస్కు సంబంధించినటువంటి 2043 ఎక్కువగా ఇతర దేశాలకు సప్లై అనేది కావాల్సి వస్తుంది. అలాగే డబ్బీ వెరైటీస్కు ఇది కెమికల్స్, అలాగే తర్వాత మనకు మెడిసిన్స్కు, అలాగే కలర్, ఈ చాలా రకాల కెమికల్స్కు ఇది సరఫరా అవుతుంది. కాబట్టి వీటి వినియోగం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది కూడా మార్కెట్లో డిమాండ్ ఉన్నటువంటి మిరపే కాబట్టి ఇది కూడా మంచి ప్రైజ్ ఉండేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఏదైనా కూడా మనకు ఎక్స్పోర్ట్ అయ్యే సమయం వరకు వేచి చూడాల్సిందే తప్పదు. మొత్తానికైతే మీరు కోల్డ్ స్టోరేజ్లో కొద్ది రోజులు భద్రపరచుకోవడం అయితే మంచిదైతే అని అనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని సరికొత్త వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే ఇప్పుడైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you.